ఎప్పుడు
తగ్గుద్దని అక్కడ
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
బర్రె తాగిస్తా పిచ్చి
ఇదేం బతుకురా
పెండ తీయటం కాకుండా
బర్రె తాగాల్సి వస్తుంది. Welcome back to our channel. అయితే agori గెటప్లో మా తమ్ముడు అయితే వచ్చేసిండు. నేను ఇన్ని రోజులు వేసినాను కాబట్టి ఈరోజు మా తమ్మునితో వేపిస్తున్నాను. నేను ఇన్ని రోజులు వేసినాను కాబట్టి ఈరోజు మా తమ్మునితో వేపిస్తున్నాను agori గెటప్లో. గెటప్ వేసి ఏం చేయబోతున్నాం అనేది ముందు ముందు చూడండి మీరు. అగోరికి పిల్ల మోసం చేసింది, పని ఎవడు ఇస్తలేడు. ఇంకా ఏంటంటే ఏడ పని దొరకలేదు అనమాట పోరానికి, అగోరికి. అయితే పని దొరకకుంటే ఏదో పని అన్న పని కావాలని చెప్పి నా దగ్గరకు వచ్చిండు. ఏదో దగ్గర పని అయితే పెట్టిద్దాం అనుకుంటున్నా. పనికైతే పోదాం అనమాట. ఇప్పుడు పని చూపిస్తా. మాకు తెలిసిన వాళ్ళ దగ్గర పని పెట్టిస్తున్నా. ఆ పిల్ల ఆగం చేయట్లా, మొత్తం ఆగమాగం అయిపోయిండు. agori ఏం చేస్తుండో ఆయనకే అర్థమైతలేదు అనమాట. అట్లా అని చెప్పేసి ఈ రోడ్డు మీద అయితే వదిలిపెట్టలేం కదా, అందుకనేసి ఇప్పుడైతే ఈ పనికి అయితే పెడుతున్నా. ఇక కూలి పని ఏదో ఒక కూలి పని చేసుకుంటాడు, బతుకుతాడు, ఇక చేసి బతుకుతాడు. ఏమంటావు? గట్టి చెప్పు, గట్టి చెప్పు. నమస్తే బాబాయ్.
నమస్తే.
ఏ ఏం లేదు, మనకు తెలిసిన పిల్లగాడు ఉన్నాడు, ఓ పిల్లని ప్రేమించిండు, పెళ్లి చేసుకున్నాడు. కానీ పిల్ల ఏమైందంటే ఆగమాగమయ్యి చిన్న చిన్న లొల్లి అయ్యి ఆ పిల్ల అన్ని వదిలిపెట్టిపోయింది. ఆడు ఇక ఆగమాగం అయిపోయిండు. ఆయనకి చుట్టాల దగ్గర రానిస్తలేరు, ఇంట్లో దగ్గర రానిస్తలేరు, దోస్తుల దగ్గర రానిస్తలేరు, ఎక్కడికైనా పోయి పని చేసుకుందామంటే ఇక్కడ పని ఇస్తలేరు, ఏం చేస్తలేరు. అయితే నాకు ఒక ఐడియా వచ్చింది. ఐడియా ప్రకారం నీ దగ్గర తీసుకొచ్చిన బాబాయ్, వాడిని నువ్వు పని పెట్టుకుంటావా?
చెప్పు. పెట్టుకుంటా.
పెట్టుకుంటావా? జీతం?
జీతం లేదు, పోతాం లేదు, ఏం లేదు.
పని
దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
పెట్టుకుంటావు.
పని పెట్టుకుంటా.
మరి తిండి అయినా పెడతావా లేదా?
తిండి పెడతాం.
తిండి పెడతావా? మా నీళ్ళకి బదులు బర్రె ఇస్తావా?
లేదు.
లేదా? అయితే వాడిని చూస్తే మళ్ళీ వద్దు అనొద్దు, భయపడొద్దు.
అన్ను నేను భయపడను.
భయపడవు కదా? అట్లా అంటే పిలుచుకొని వస్తాను.
పిలుచురా.
ఈ కుర్రోడే.
ఏంటి ఎట్టా ఉన్నాడు?
ఇంత చిన్న వయసులో మీరు వేస్తున్న వేషాలు తెలిస్తే మీ తల్లిదండ్రులు గుండె పగిలి చేస్తారు తెలుసు.
అరే
అరే భయపడొద్దు అని చెప్పినా కదా ముందే.
ఎట్లా ఎట్లా ఉంటాడు నాకు కుదరదు.
కుదరదా?
కుదరదు.
ఏం కాదు, ఏం కాదు, పెట్టుకో అయ్యా. జీతం లేదు ఏం లేదు, జీతం కూడా ఇయ్యని అంటావు. పెట్టుకో జర, ఒక్కరోజు దొడ్డి అయితే సాఫ్ చెప్పి తెలుస్తుంది.
సాఫ్ చేస్తావా? ఏం చేస్తావు?
బర్లకాడ పని చేస్తావా?
చేస్తా.
బర్రెల పని చేయాలి,
బర్రె తాగాల్సి వస్తుంది, బర్రె తాగాల్సి వస్తుంది.
అరే నీ అబ్బా,
జాడు కొట్టాలి, ఇవన్నీ చేయాలి,
ఊడవాలి, జాడు కొట్టాలి, సరేనా?
నకరాలు చేస్తే కుదరదు.
మాధవ్
హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, agori కాళీ నమః.
పని చూపిస్తాం. ఏది ఏమన్నా ఉందా?
అరే నీ అబ్బా,
పట్టుకో, ఈ జాడికట్టు పట్టుకో. నడు పైకి నడు. రైట్ పై అక్కడ నుంచి చూడుసురా, అక్కడ నుంచి చూడుసురా.
ఆగు బాబాయ్.
కారేది గడపరా పైకి సాఫ్ చేయి. ఇదిగో ఇదిగో గడప పట్టుకో. సరిగ్గా నాకు అక్కడ నాకు పనే చేత చేత కట్టలేదు అబ్బాయి నీకు. కథలు పెడతావు, ఇంకా ఇక్కడ చేస్తాను అక్కడ చేస్తాను అంటావు. ఏం చేస్తావు, ఏం చేయి కథ? ఏంటి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? సాధలేని మాట్లాడవే.
అన్నకు బాబాయ్ అట్లా.
అనుపోతే ఏం చేస్తావు? ఇంకా ఒకలాగా గుట్ట ఇంకొకటిలా కాకుండా ఇంకా పెళ్ళి పెళ్ళి అంటావు, పెళ్ళి ఏంటి అబ్బాయి నీకు?
అరే ఇదేం బతుకురా నాయనా,
పెండ తీయటం కనపడినా
ఇదేం బతుకురా నాయనా,
పెండ తీయటం కనపడినా తీ, ఏమవుతుంది తీ.
ఇదేం బతుకురా నాయనా, ఇదేం బతుకురా నాయనా, ఇది మొత్తం నాకే పెట్టిరు.
మరి మరి పెళ్లి చేసుకుంటే అంతే, మరి పెళ్ళం కూడి అట్టద్దా నకరాలు చేస్తావు. తీ ఒకటి దాని కాళ్ళ కంటి లాగా చెత్త చెత్త రవంతలాగా
ఏ నడా
పెళ్ళం కూడి పెట్టాలంటే పెండ తీయాలి.
నీ అమ్మ, అందరికీ దొంగ జాతకాలు చెప్పటోని ఇప్పుడు పెండతాల్సింది వస్తుందా?
చెబుతాం, నిధులు చెబుతాం. లచ్చిందేవి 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 లచ్చిందేవి.
ఏ నాడు, నాకేడ దిమాగ్ ఖరాబ్ అవుతుందంట, నువ్వు వీడికి వచ్చి దిమాగ్ ఖరాబ్ చేస్తున్నాడు. మన మన
దున్నపోతుల ఆటరన్నా యాదవుల పండ.
మన నడా
పట్టుకో, కంపట్టుకు వెళ్ళు.
ఏమో పోరి పోరి అనుకుంటా ఈ పోర్లో పెండ చేయాల్సి వస్తుంది. ఇంకా
ఏం హాలత్ అయిపోయింది. కాలేజీలో పోరగాళ్ళ మధ్య తిరిగేటువంటి ఇక్కడ ఈ బర్ల మధ్య తిరగాల్సి వస్తుంది.
ఇప్పుడు తీసుకుపోయి మొత్తం అక్కడ వేసినాక నాకు అయినా పైసలైనా ఇస్తారా ఇయ్యరా?
నాకు లక్ష్యం ఏమిటి ఇలా అనే కొద్దీ లక్ష లక్ష పెరుగుతుంటుంది.
పైసలు లేదు గీసలు లేదు, బర్రొచ్చు తాగిస్తా పిచ్చి బర్రొచ్చు తాగిస్తా పిచ్చి పిచ్చి అసలు. కానీ గమనే పోరీ కావాల్సి వచ్చిందంట అబ్బాయి నీకు. నువ్వు చేసే పనికి తీ పెండ శుభ్రంగా తీ. నీకు సామానం లేదు నీకు, సరిగ్గా పెండ తీయటమే కుదరదు. పోరీ కావాల్సి వచ్చిందా నీకు? పెడుతున్నావు కథలు, సరిగ్గా తీ పెండ. పిచ్చి అసలు కష్టం లేకుండా ఊరినే దెంగుదాం అనుకున్నావు, కష్టం లేకుండా ఊరినే దెంగుదాం అనుకున్నావు.
ఇంత కష్టమవుతుంది.
దీనమ్మా ఇదే ఇంత బరువు అవుతుంది.
ఏ కింద పడే.
అమ్మా చేతు అమ్మా.
అర్థమైందా? ఇంకా అర్థం కాలేదా?
అర్థమైంది.
చేత డైలీ వచ్చి పెండ తీసేసి శుభ్రంగా చేయి. డబ్బులు లేక గిబ్బులు లేదు, కూడు పెడతా కడుపులోకి. తిని డబ్బులు లేక గిబ్బులు లేవు.
డబ్బులే
పెండ తీసి శుభ్రంగా చేసి కూడు పెడతా కడుపులోకి.
మన ఇంకో కాక, నువ్వు నన్ను మస్తు బెదిరిస్తున్నావు, నాకు దిమాగ్ ఖరాబ్ చేస్తున్నావు.
చెప్పు.
ఎక్కువ చేస్తే బర్రెలు అన్నీ లేపుకోతా,
ఇన్నా ఇన్ని గేదెల్ని ఒకేసారి ఎందుకు అమ్మేస్తున్నావు?
ఒక్కసారి అయితే నమ్మగలుగుతా, రెండోసారి అమ్మలేను.
వెళ్తావు ఎక్కడ తీసేసి తీసుకెళ్తావు?
జంగల్ తీసుకోతా.
తీసుకెళ్తావు
ఏం బిక్తా కాస్త బర్రెలు
కాశీ అని మళ్ళీ అక్కడికే తోలుకొస్తావుగా.
ఇక్కడ తీసుకురా, ఇక అట్టే పోతా నేను.
అటు వెళ్తావా? ఎక్కడికి ఎత్తుకెళ్తావు చెప్పు.
నీ బర్రెలు ఏంది, నీ బర్రెలు ఏంది మొత్తం తీసుకోపోతా.
ఎక్కడ తీసుకెళ్తావు?
ఎక్కడ తీసుకోతా? ఈయన బట్టి నిన్ను ఎలగొడతా,
బుర్ర దిమాగు చేస్తావు, బుర్ర బుర్ర దిమాగు చేస్తావు బుర్ర.
నిన్ను ఎలగొడతా.
ఎవడు నాకేం పని?
నేను చెయ్య, నేను చెయ్య, నేను చెయ్య, చెయ్య.
నువ్వు ఒప్పుకోకుండా ఉండాలి. బేరం బేరం ఒప్పుకున్నాక చెయ్యాలి. మాకు చేస్తావు, ఏం చేస్తావు ఉంటావు?
ఏం చేస్తావు? మంత్రం వేసేస్తా.
ఏయ్ మంత్రం తంత్రం మొత్తం తిప్పేస్తావుగా.
మొత్తం
పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం.
తిప్పేస్తే నేను మంత్రం వేసేస్తా,
నీ మంత్రాలు నా దగ్గర దాగవు. పెట్టుకో, నీ మంత్రం ఏం పెట్టుకుంటావు పెట్టుకో, పెట్టు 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 చూస్తాను.
పెట్టేస్తా. ఆవు ఇట్లా పోతే మళ్ళా మళ్ళా రావు. ఏం పెట్టాలి, ఏం పెట్టాలి?
మంత్రం పెట్టు.
నువ్వు ఇప్పుడు రాత్రి చూడు, దివారం అమాస రోజు నీ నల్లకోడి తిప్పి మీ సామాన్లు మాయం చేస్తా.
రా.
నల్లకోడి తిప్పి మీ సామాన్లు మాయం చేస్తా. ఎప్పుడు
ఎప్పుడు తగ్గుద్దని ఎక్కడ ఎప్పుడు తగ్గుద్దని ఎక్కడ వేస్తావు?
ఎప్పుడు
నడు నడు బట్ అలా కూడా నేనేనా?
ఇన్నేస్తా. నల్లకోడిది నేనే చేస్తా.
నేను ఎర్రకోడిని తెచ్చి మంగళవారం నాడు దిగదూసి జిట్టు మొత్తం పీకేస్తా,
ఎర్ర వేసుకొని ఎర్ర జుట్టు వేసుకో.
జిట్టు పీకేస్తా.
బర్రె.
అబ్బాయి ఇంత కష్టపడ్డావు నువ్వు, పోరీలు దేనికి నీకు? పోరీలు దేనికి?
కట్టేందుకు పట్టు.
తాగి తాగు ముగేసుకో.
చీ
అరే తాగి తాగు ముగేసుకో.
చీ
అరే పట్టుకో పట్టుకో.
ఏంట్రా ఇది? అరే నీ అబ్బా.
థూ థూ.
నా మీద ఊసేది
ఇది ఏంది?
ఏం లేదు నీళ్ళ ఏమన్నా.
నీలా నీలా అయితే గీ కలర్ అనుకుంది, గీ కలర్ అనుకుంది.
సు సు
నల్లనివన్నీ నీళ్ళని తెల్లనివన్నీ.
తాగాలే, తాగపోతే తోళ్ళు ఓడతాయి.
తాగా.
మంచిగా బుర్ర దిమాగు చేయమాక,
చీ ఇదేంది ఎట్లుంది? ఎట్లుంది?
బుర్ర దిమాగు చేయమాక.
ఎప్పుడు తాగలేదు.
నువ్వు చేసే ఉద్యోగానికి అదే తాగాలి. తాగు.
చీ నిందా నాకేం తెలుసలే ఇది.
అరే తాగరా బాయ్ అంటే,
అరే నాకు తెలుసలే.
అరే తెలిసి తాగు, దాన్ని మర్చిపోవాలంటే తాగాలి. అది బాగానే ఉంటాయి.
బాలే.
ఇంకో ప్లగ్ వేసుకో, పిల్లల్ని మర్చిపోతావు.
ఎందుకు ఇది ఎందుకు కావాలి?
పిల్లల్ని మర్చిపోతాకి మర్చిపోతే ఏం చేస్తావు?
నేను మర్చిపోను.
ఇక్కడ తీసుకొచ్చి పేడలో పెడతావు ఆ పిల్లల్ని కూడా, నువ్వు చేయలేదు కాక.
థూ, నాకు బాలే.
అరే మెదవుతావు,
What what
బాగుంటే తాగా కూర్చుని. అరే మర్చిపోతే వెళ్ళు చెట్టు ఎక్కు, మరి పడు చెట్టు మీద పడు.
ఎందుకక్క? వద్దు బాలే.
బాగుంటే తాగు రసం.
అరే బాలే, నువ్వు తాగు.
ఐదు ఐదు తాగు.
ఛీ
ఎట్లా ఉండే తీగ ఉండయా?
ఛీ బాలే బాలే.
బెల్లం వేసాం, తాగకపోతే చిందులై. డాన్స్ అయ్యి కాసేపు గేదెలు చూస్తాయి.
నేను తెలుసా?
మరి గేదెలు చూడొద్దా?
వద్దు
ఇప్పుడు గేదె డ్యాన్స్ అయిపోతే గేదె ఊరుకోదు, వదిలేనంటే కొత్త బాగా తెంగిద్ది.
వద్దు.
వద్దా? ఇంకా ఇంకా కథలు తెంగుతావు సరిగ్గా వచ్చబోతుంది గేదె.
అరే నాకు డాన్స్ వస్తలే.
అట్ట ఇరబ్బాయి
ఏమేయాలి డాన్స్?
ఏం పిల్లగాడు, ఏం ఇంకా పోరీలు మటు కావాలి. అది రోజుకొకటి నాగరాలు తింటావు.
నాకు కావాలి. ఈ ఉందా?
మళ్ళీ ఉందా డ్యాన్స్ చేయడం కుదరదు కానీ అది పోరి ఉందా?
ఉందా అడుగుతుందా పోరి? ఒక ఉందా అడుగుతుందా పోరి?
పోరి ఉందా? ఎయ్యి.
పోరి
అరే నువ్వు ఎయ్యరా బాయ్ అంటే నువ్వు భరతనాట్యం చెయ్యి, భరతనాట్యం.
నువ్వు పోరి. ఏం చేయాలి? నాకు రాదు. నాకు పోలీస్ వస్తుంది
మరి ఆయన ఇందాక ఇందాక ఓం శివాయ అన్నావు, శివాయ అన్నావు, సక్రం అవుతా.
అంట.
ఈ ఈ మొత్తం గీకు ఏమైనా ఉందంటే తాట తీసేస్తా.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ.
తాట తీసేయటమే ఇయ్యాలి. ఏం బతుకు నా చేతులు, నా దగ్గర నడవు నీ.
హట్ నా మూడల పని హట్ పోతా.
వెళ్ళు
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
నా మూడల పని హట్ పోతా.
వెళ్ళు వెళ్ళు.
నా మూడల పని హట్ పోతా. నేను నాలుగు జాతకాలు చెప్తే నాకు పైసలు వస్తాయి. నువ్వే నాకు ఇచ్చేది వచ్చా? నేను నాలుగు జాతకాలు చెప్తే నాకు పైసలు వస్తాయి. నువ్వే నాకు ఇచ్చేది వచ్చా? నేను నాలుగు జాతకాలు చెప్తే నాకు పైసలు వస్తాయి. నువ్వే నాకు ఇచ్చేది వచ్చా?
ఒక్కొక్క తడవ కానీ ఈ ఏరియాలోకి వచ్చామంటే నీకు సెటప్ పగిలిపోద్ది, నీకు సామాన్యంగా ఉండదు ఇక.
ముడ్డ ఇట్లా ముడ్డ ఇట్లా.
నీ నీ మాట కూడా పట్టుకో పట్టుకోడా ఎవడు పట్టుకోడా ఎవడు.